సింపుల్గా ఆనపకాయ శనగపప్పు కర్రీని చేసుకుందామా? శనగపప్పుతో ఏ వెజిటేబుల్ వేసి చేసినా టేస్ట్ అయితే భలే ఉంటుంది కదా. మీరు ఏ వెజిటేబుల్ వేసి వండుతారో కమెంట్ చేయండి. నేను ఇక్కడైతే ఆనపకాయ వేసి శనగపప్పు కాంబినేషన్లో కూర చేస్తున్నాను. దీనికి ముందుగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఉల్లిపాయ తినేవాళ్ళు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత ఇందులోకి లేతగా ఉన్న ఆనపకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇందులోకి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనపకాయ నుంచి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే ముక్కలు అనేవి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అలాగే కారం వేసి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టి ఇందులోకి ఒక కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇవి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు కూర అనేది ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి తురుము అలాగే కొత్తిమీర వేసి కలుపుకుంటే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలు కూడా చాలా బాగుంటుంది.